అది ఉత్తరప్రదేశ్లోని విభూతీఖండ్ పోలీస్ స్టేషన్. ఆ రోజు స్టేషన్కి కొత్త ఎస్పీ వస్తున్నాడు అని తెలిసి అందరూ అధికారులు హడావుడి చేస్తూ క్రమశిక్షణతో స్టేషన్ మొత్తం శుభ్రంగా కనిపించేలా ముస్తాబు చేసి రెడీ చేశారు. ఇక స్టేషన్లోని కానిస్టేబుల్స్తో ప్రతి ఒక్క అధికారి కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆ వచ్చే ఎస్పీ ఎవరో, ఎలా ఉంటారో ఇప్పటికీ అతని గురించి ఎవ్వరికీ తెలియదు. అంతెందుకు, అతని పేరేంటో కూడా తెలియదు ఆ స్టేషన్ అధికారులకు. ఉదయం పదిన్నర గంటల సమయంలో స్టేషన్ ముందు ఓ కారు వచ్చి ఆగింది. వచ్చింది ఎస్పీగారే అని తెలిసి అందరూ అధికారులు క్షణాల్లో పరిగెత్తుకొచ్చి లైన్లో నిలబడి వచ్చి ఎస్పీకి సెల్యూట్స్తో ఘన స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నారు. ఆ ఎస్పీ ముందుకు రాగానే ఒకరి తర్వాత ఒకరు సెల్యూట్ చేస్తూ welcome sir అంటూ విష్ చేస్తున్నారు. అలా కొంచెం ముందుకు వెళ్ళాక ఒక్క కానిస్టేబుల్ మాత్రం ఆ ఎస్పీని చూసి సెల్యూట్ చేసిన చేతి దించకుండా కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉన్నాడు. అది గమనించిన ఆ ఎస్పీ ఆ కానిస్టేబుల్ దగ్గరికెళ్ళి ఆ కానిస్టేబుల్ ముందు వంగి పాదాలు తాకాడు. అంతే, అది చూసిన ఆ స్టేషన్ అధికారులందరూ షాక్. ఎస్ఐకి, సీఐలకు కూడా అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఇక కానిస్టేబుల్స్ అయితే చెప్పనక్కర్లేదు, వాళ్ళ కళ్లను వాళ్ళే నమ్మలేకపోయారు. ఆ కానిస్టేబుల్ ఎస్పీని భుజం పట్టి లేపి గుండెలకు హత్తుకొని కన్నీళ్లు తుడుచుకొని గర్వంగా మరోసారి సెల్యూట్ చేశాడు. ఆ తర్వాత యథావిధిగా అక్కడి నుండి ఎస్పీ లోపలకు వెళ్ళిపోయాడు. అప్పటికీ స్టేషన్లోని మిగతా అధికారులు ఇంకా ఆ షాకు నుండి బయటకు రాలేదు. ఎస్పీ స్టేషన్ లోపలికి వెళ్ళాక చెప్పాడు ఆ కానిస్టేబుల్ అసలు స్టోరీ. అసలు ఎవరా కానిస్టేబుల్? ఎందుకు ఎస్పీ ఆయన కాళ్లను తాకాడు? ఆ కానిస్టేబుల్ చెప్పిన స్టోరీ విని అందరూ షాక్. అసలు ఆ కానిస్టేబుల్ ఏం చెప్పాడో తెలియాలంటే వీడియో చివరి వరకు చూడండి. కొడుకు పుట్టగానే తండ్రికి సంతోషం రాదు. ఆ కొడుకును చూసి నలుగురూ గొప్పగా చెప్పినప్పుడే ఆ తండ్రికి అసలైన సంతోషం వస్తుంది. ఇలాంటివి ఏదో సినిమాల్లోనే జరుగుతుంది. నిజ జీవితంలో అలా జరగదులే అనుకుంటాం కదా. కానీ రియల్ లైఫులో కూడా అలాగే జరిగింది. ఆశకు హద్దు ఉండాలి. ఉన్న ఖర్చులు సరిపోవటం లేదా? ఎదిగిన కొడుకును చదువుకు తగ్గ పనికి పంపించటం మాని కూర్చోబెట్టి ఇంకా చదివించటమేంటి? ఇది ఆ కానిస్టేబుల్ రోజూ తన బంధువులు, చుట్టుపక్కల వారి నుంచి వింటున్న మాటలు. కాని ఆ కానిస్టేబుల్ మాత్రం అవేమీ పట్టించుకోలేదు. తనలా కాకుండా తన కొడుకు ఉన్నత స్థానాలకు చేరుకోవాలని ఆశపడ్డారు. తండ్రి బాధలు, బాధ్యతలు గమనించిన కొడుకు కూడా తండ్రి నమ్మకాన్ని వమ్ము చేయలేదు. ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలోని విభూతీఖండ్లో పోలీస్ స్టేషన్లోని జనార్దన్ సింగ్ కానిస్టేబుల్ పనిచేస్తున్నారు. మధ్యతరగతి కుటుంబం. చాలీ చాలని జీతాలు. అయినా సరే జనార్దన్ ఏనాడూ తన ఇద్దరు పిల్లలకు ఏదీ తక్కువ చేయలేదు. కొడుకు అనూప్ కుమార్, కూతురు మధుని సమానంగా చూసేవారు. ఆర్థిక సమస్యలు వెంటాడుతున్నా సరే తన పిల్లలను తనకంటే పై స్థాయిలో చూడాలని తాపత్రయపడ్డాడు తండ్రి.
ఆ క్రమంలోనే అనూప్ కుమారును ఐపీఎస్ చేయాలని ట్రైనింగ్ ఇప్పించటం మొదలుపెట్టాడు. దీంతో చుట్టుపక్కల గుసగుసలు మొదలయ్యాయి. తినటానికి గతిలేదు కాని అంతంత ఖర్చు పెట్టి కోచింగులు ఇప్పించటం అవసరమా అని మాటలు వినిపించినా పట్టించుకోలేదు. కానిస్టేబుల్ కొడుకు ఐపీఎస్ అవుతాడా అని అవహేళన చేసినా మనసు పెట్టలేదు ఆ మాటలపై. కొడుకును ఎంకరేజ్ చేశాడు. అనూప్ కుమార్ కూడా తండ్రి నమ్మకాన్ని వమ్ము చేయలేదు. ఐపీఎస్ సాధించి తండ్రి నమ్మకాన్ని నిలబెట్టాడు. ఐపీఎస్గా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని బాస్గా వచ్చిన అనూప్ కుమారుని చూసి ఆనందంతో ఉప్పొంగిపోయాడు జనార్దన్ సింగ్. బాస్గా వచ్చిన తన కొడుకుకి అందరిలాగానే కానిస్టేబుల్గా సెల్యూట్ చేసి ఆనందబాష్పాలు కార్చారు. అప్పటివరకు జనార్దన్ సింగ్కు పై అధికారిగా వచ్చేది తన కొడుకే అన్న విషయం తెలియదు. ఒక్కసారిగా అలా చూసేసరికి కంట్రోల్ చేసుకోలేక ఆనందబాష్పాలు కార్చారు. తండ్రి ఆనందబాష్పాలు చూసిన అక్కడి సిబ్బంది ఆనందంలో చప్పట్లు కొట్టారు. తన పై అధికారి స్థాయిలో వచ్చిన నా కుమారుడికి సెల్యూట్ చేయటంలో తప్పేమీ లేదు. నాకు గర్వంగా ఉంది. ఎవరెవరికో సెల్యూట్ చేసేవాణ్ణి. ఈ రోజు నా కన్న కొడుక్కి సెల్యూట్ చేస్తున్నాను. నా జీవితంలో దీనికి మించిన విజయం మరొకటి లేదు. నా కొడుకు విధి నిర్వహణలో నాకు బాస్. ఇంటికి వచ్చాకే నాకు కుమారుడు అని సంతోషంగా గర్వంగా చెబుతున్నారు జనార్దన్. ముందుగా ఆఫీసరుగా గౌరవిస్తానని, ఆ తర్వాతే తన కుమారుడిగా ప్రేమ చూపిస్తానని అన్నారు. డ్యూటీ విషయంలో తండ్రీకొడుకుల బంధం అడ్డుకాకూడదని అన్నారు. అయితే తన సక్సెస్కు తన తండ్రే స్ఫూర్తి అంటారు ఐపీఎస్ అధికారి అనూప్ కుమార్. నా రోజు మొదలయ్యేది నా తండ్రి కాళ్లకు మొక్కి ఆశీర్వాదం తీసుకున్న దగ్గరనుంచే. చిన్నప్పటినుంచి ఏ రోజూ చదువుకో, ఆడుకో అంటూ ఒత్తిడి చెయ్యలేదు. మనసుకు ఏది నచ్చితే అదే చెయ్యమని ప్రోత్సహించారు. నా తండ్రి కష్టపడి చదివించారు. రోజూ సైకిలుపై నన్ను, నా సిస్టర్ని స్కూలుకు తీసుకెళ్లేవారు. ఆ కష్టాన్ని చూశాను కాబట్టే నాన్నకు ఇష్టమైంది ఇవ్వాలన్న కసితో చదివి ఐపీఎస్ని క్రాక్ చేయగలిగాను అని చెప్పారు ఐపీఎస్ అనూప్ కుమార్. నా సక్సెస్లో నా పేరెంట్స్ది ఎంత రోల్ ఉందో నా సిస్టర్ రోల్ కూడా అంతే ఉంది. నా చదువు విషయంలో తను నాకు చాలా హెల్ప్ చేసింది అని తన సిస్టర్ కష్టాన్ని కూడా గుర్తు చేసుకున్నారు అనూప్. ఒక కుటుంబం సపోర్టు ఉంటే ఏమైనా సాధించవచ్చు అని ఐపీఎస్ అనూప్ లైఫ్ స్టోరీనే ఓ ఎగ్జాంపుల్. తనకంటే పై స్థాయిలో ఉండాలని తండ్రి, తండ్రి కలను సాకారం చేయాలని కుమారుడు, బ్రదర్కు సాయం చేయాలని సిస్టర్. ఇలా ఒకరి గురించి ఒకరు ఆలోచించారు కాబట్టే వారి సక్సెస్ఫుల్ లైఫును ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. కొడుకు పుట్టగానే తండ్రికి సంతోషం రాదు. ఆ కొడుకును చూసి నలుగురూ గొప్పగా చెప్పినప్పుడే ఆ తండ్రికి అసలైన సంతోషం వస్తుంది. ఇలాంటివేదో సినిమాల్లోనే జరుగుతుంది, నిజ జీవితంలో అలా జరగదులే అనుకుంటాం కదా. కానీ ఆ కానిస్టేబుల్ రియల్ లైఫ్లో కూడా అచ్చం అలాగే జరిగింది. మరి ఈ రియల్ లైఫ్ సక్సెస్ స్టోరీ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని interesting, inspiring real life stories కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.